నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ కడియం కావ్య వరంగల్ కాంగ్రెస్ లోక్సభ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. మహిళా డాక్టర్గా మరియు ఒక దళితురాలుగా ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారసురాలిగా నాకు కాంగ్రెస్ పార్టీ అవకాశం కల్పించింది. మీకు సేవ చేసుకునే అవకాశాన్ని మరియు వరంగల్ని సమగ్రంగా అభివృద్ధి చేసుకునే అవకాశం కల్పించాలని మే 13వ తేదీన జరగనున్న ఎలక్షన్స్లో చేతి గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో నన్ను గెలిపించుకోవాలని మీ ఆడబిడ్డగా మిమ్మల్ని ప్రార్థిస్తూ మీ డాక్టర్ కడియం కావ్య.
అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ కడియం కావ్య వరంగల్ కాంగ్రెస్ లోక్సభ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. ఒక మహిళా డాక్టర్గా మరియు ఒక దళితురాలుగా ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారసురాలుగా నాకు కాంగ్రెస్ పార్టీ అవకాశం కల్పించింది. మీకు సేవ చేసుకునే అవకాశాన్ని మరియు వరంగల్ని సమగ్రంగా అభివృద్ధి చేసుకునే అవకాశాన్ని నాకు కల్పించాలని మే 13వ తారీఖు నాడు జరుగుతున్న ఎలక్షన్స్లో చేతి గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో నన్ను గెలిపించుకోవాలని మీ ఆడబిడ్డగా మిమ్మల్ని ప్రార్థిస్తూ జై కాంగ్రెస్.
హస్తం గుర్తుకు ఓటేద్దాం, డాక్టర్ కడియం కావ్య గారిని గెలిపించుకుందాం.